తెలీదా నీకు?
ఓయమ్మో,
ఒరే డింపు వాళ్ళ ఇల్లురా పిచ్చి.
అలా చెప్పాలి వాళ్ళ
చార్వి ఒక
హాయ్.
హలో, నేను ట్యూషన్కి వెళ్ళారా?
బాగానే చేశారు.
రామన్నయ్య.
బాగానే చేశాను కొంచెం.
పర్లే, మనం ఇచ్చిన 4 గంటల టైంలో చేసి.
అంటించాడు.
అయిపోయి కేక్ ఎప్పుడు అనుకున్నా కేక్.
అది కూడా ఈ సుకుమారమైన బొమ్మకే అంటించింది. ఒరే ఒరే ఉండు నువ్వు.
అమ్మ రండిరా. లే అందరూ చెప్పండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. ఇప్పుడు ఆన్ చేస్తున్నాను, చూస్తున్నావు తెలుసా?
రండి నువ్వు.
నందనదు.
ఇది పపాస్ నీకా కేకా? పపాస్ నాకే.
నా ఫస్ట్ నీకే.
ఏంటి?
ఓకే ఓకే, ఫస్ట్ నీకే. రండి రండి, మనందరం కట్ చేద్దాం రండి.
ఓకే.
ఎలాంటి పిల్లలందరూ.
దా నువ్వు కూడా. వీడియో కాదు, ఫొటోస్ ఎవరిని తీయండి. తను వీడియో తీస్తుంది.
ఉన్నా కదా.
పని నీ ఫోన్ ఓకేనా? స్టార్టా?
హనీ, హనిమా.
చెప్పండి ఆంటీ, హ్యాపీ బర్త్డే.
దగ్గర కూర్చో.
Happy
ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి.
ఫస్ట్ నీకేనా? ఫస్ట్ నందన పెట్టు.
అదిరా ఫోటో ఇంకెలా తీస్తున్నా?
ఫోటో తీసుకున్నట్టు చూడొచ్చు కదా.
గుమ్ములోకి వెళ్ళిపోయారు.
వాడు అడిగాడు ఫస్ట్ నాకు.
బాధ.
నీకు అయిపోయిందా?
అది కాదు, ఇక్కడ వీళ్ళు ఎక్కడ అంటే నేనెలా తీస్తున్నా అంటాను.
ఓకే.
అది అలా బాగుంది రౌండ్.
అయ్యాక నువ్వు.
తీస్తున్నారా?
అది కూడా బాగుంది. ఆగు సిరి,
ఫ్యాన్ వేసి
సరి కావాలా?
సిరి ఆగు.
అటు మార్చిద్దాం బ్యాక్గ్రౌండ్ అయితే.
రెడీ సరి.
ఆ డోర్ కట్టలు కొంచెం
బ్యాక్గ్రౌండ్ అక్కడ బాగుంది.
తినేసాను.
నడండి అటు నడండి.
అది ఇక్కడ కూర్చోరా, కూర్చో, కూర్చో అక్కడ.
సిరి ఇటు వచ్చేయ్.
Good boy.
ఉమ్.
ఫ్యాంటనో పీస్ పెట్టేసాను.
దివ్య, టిక్కెట్లు మడత పెడతావు మళ్ళీ.
అవుసి అవుసి.
హౌస్ స్టార్ట్ అయిపోయింది.
టైం లేదు.
ఆహా లేదు, ఇప్పుడు ఆడేది లేదు, వెళ్ళిపోలే.
దివ్య రా దివ్య.
మా ఆయన వచ్చాడు, వండలేదు.
House start.
పడిపోతావమ్మా.
దియో, లైట్ కింద ఉంటే ఎలా వస్తాయి ఫొటోస్? లైట్కి ఎదురుగుంటే వస్తాయి.
ఓ నాయనా, హౌస్ స్టార్ట్.
అటే
అటు ఉంటేనే బాగుంది.
ఏ పర్లేదు, వస్తున్నాయి.
సెల్ఫీ తీ.
House.
Super dress Divya, super dress.
నీ తల తీరా కాస్త.
వాళ్ళ కొడుకు అసలే హీరో షర్ట్ చూడరా.
నువ్వు
హలో హలో, రమ్మ లెగవా?
తినిపించవేంటి?
పాపకి తుడుస్తుంటే తుడిచి నా దగ్గరకు వచ్చి ఖర్చు తీసుకొని తుడుచుకొని నాకు ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడు.
బయట కొన్నట్టే ఉంది కదా.
కాసేపు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. పాప ఏం చెయ్యదు.
అమ్మా అమ్మ, అందులో చేపట్టుకోమ్మా, షాక్ కొడుతుంది. షాక్ కొడుతుంది, కరెంట్ షాక్ కొడుతుంది.
అబ్బమ్మా.
నేను
నుంచుంటే తీస్తాను.
మూత కట్టించుకున్నావా?
నాకేస్తుంది అక్కడ కూతురు కేక్.
చెయ్యి ఇలా వద్దు.
ఏయ్.
ఇంకా శృతి వెళ్ళమ్మా.
నేనే.
వెళ్ళు వెళ్ళులే.
నైట్ డ్రెస్.
ఇప్పుడు అక్కడ తినిపించు నైట్ డ్రెస్. ఎవరు సోషల్ మీడియాలో ఎవరు పెట్టర్లే.
కేక్ చూపించరా.
చాలు, ఇది ఎక్కువ.
తినరా, హీరో నువ్వే ఇంటికి.
ఎలా పెట్టలే?
వాళ్ళు ఇంకా కొంచెం పెద్ద పెద్ద పురుషులు కదా.
వాళ్ళకి ఇదమ్మా, ఇదమ్మా.
సూపర్ అని చెప్పు, చెప్పు.
ఏం కావాలి ఇదా?
సంధ్య.
ఇదే ఇదా.
ఏడి నందన్? నందన్ సూపర్ అని చెప్పురా. చెప్పడు. మీ ఇద్దరు చెప్పండి రా సూపర్ అని.
సూపర్.
ఏ.
సూపర్, సూపర్
సూపర్.
ఏ, దీన్ని పెట్టే.
చెప్పే. సూపర్ దాని ఇస్తారులే.
సూపర్.
ఎస్ హనీ, డింపి ఆడకు ఆడకు, తిను.
సార్ జట్టయ్యారా సార్?
బొమ్మ వదలరా నువ్వు.
ఇంకెవరున్నారు?
ఇదిగో.
పంచుతు నా.
మరి అమ్మ కేక్ వచ్చిందా?
ఇదిగో, నీకేం కావాలి? ఏ కొత్త?
సూపర్ అని చెప్పు, టేస్ట్గా ఉంది కేక్ అని చెప్పు.
ఇస్తాను ఇస్తాను, తెస్తాను.
మూసుకొని తీసుకో.
తెస్తాను, ఊరుకో. ఇంకొద్దు మరి, ఇంకా ఆన్ చేయొద్దు మరి.
ఇంట్లో నుంచి నడు, ఇంట్లో నుంచి బయటకే నడుస్తావా?
చెప్పు దివ్య, సూపర్. ఏ ఏ తినడం కాదు, సూపర్ అని కూడా చెప్పాలి.
ఎవరైనా
సూపర్. పల్లవి సూపర్ చెప్పు.
ఏం?
రమా సూపర్ చెప్పు. గీత డింపు సూపర్ చెప్పు. ఏడు పాప సూపర్. హనీ సూపర్ చెప్పు. నువ్వు సమోసా ఎందుకు నాకెత్తను కేక్ తినకుండా? హనీ.